బచ్చో సునో దికాయో జై హో ఇంధుస్తాన్ హే మేరే శకంద్ బాపూ ఆ నాగ్ంద్ బాపూ మల్లి బజరంటాడు మీకు ఏం భయలేదు జై హో ఇంధుస్తాన్ కే తలకర్ జపశత్రు వాళ్ళ ఇక్కడ శాంతి పురంలో ఉన్నారు అమ్మా వాన్ని లేపేసి చెల్లమని జాగృతక తీసుకరా ఓకేనా హలో అర్థం చేడు వీడి ధైర్యానికి కారణం వాళ్ళ అన్నమాట అయా ఎప్పుడు వాళ్ళలో ఒక్కడిని వదలద్దు వాడి ధైర్యం వీళ్ళన్నమాట ముందీ నా కొడుకులు నేసేద్దాం ఏమో మనుషులు వాళ్ళు మనుషులు పెద్ద దొంగుల ఫైట్ లా రాహెంటి ఏంటి రక్తపాతం ఒక దెబ్బ కొట్టేది కిందకి కాల్ చేసావు ఇప్పుడు ఏం చేస్తారా ఆ యు క్వాలిఫై ఆయ్ పట్టుకొని రా నాయ్ కోసం వచ్చారు మా అమ్మాయి గారి కోసం వచ్చాం మీరు మా అమ్మాయి కోసం వచ్చాం ఆ పండిరా ఆ పండి అయితే మన ఇద్దరి సమస్య వాడు వాడిని వదలకూడదు ఈ ఊరు నుంచి బయటపడడానికి రెండు దారులు ఉన్నాయి మీరు ఒక ధరలో వెళ్ళండి మేము ఒక ధరలో వెళ్తాం మాకు దొరికితే మీ కప్ప చెప్తాం మీకు దొరికితే మా కప్ప చెప్పండి వాళ్ళందరూ పౌరులుగా చెదిరిపోరు యరా లాలూ ప్రసాద్ ఏదోలాగా లాల్చీపైజమ తగిలించుకొని శాంతిపరంగా శాంతి ఉంటది విజయ్ శాంతి ఉంటుందని ఏదో బంగాళాదం ప్రదేశించుకొని గురించి మాట్లాడావు పీస్ పీస్ అదే నాకు అర్థం అవ్వట్లేదు శాంతి చరిత్రలోనే రక్త చరిత్ర లేదు ఉన్నారు ఇది ఒకప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు పరిపాలించిన ప్రాంతం కాబట్టి ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో అవే కట్టుబాట్లు ఆచారాలు సాంప్రదాయాలు నృత్యాలు కలారి పట్టు జల్లు కట్టు ఉడుం పట్టు లాంటి ఆటలు పాటలు ఇంకొంచెం వెళ్ళారు అనుకోండి ఇంకా భయంకరమైన సాంప్రదాయాలు ఉంటాయి ఎవరో టెంపుల్ మరి మా శ్రీకాకుళం దగ్గర కాసిపోక్ కదా మా తాత ఏమో ఉప్పు సత్య గ్రామంలో గాంధీ గారి తెలిపేసినాడు నా పేరు

ఏంటి దేవగిరా ఏంటి దేంగిరా అన్నట్టు బిల్లో పిస్తామండయ్యా ఇక్కడ మనుషులు దెయ్యాలకు భయపడరో మరి దేవగిరికే భయపడతారు ఎందుకు వాళ్ళ రూల్స్ రాక్షసంగా ఉంటాయి అంటే పద్ధతులు పాస్పెక్ట్ ఉంటాయి ఇక్కడ గవర్నమెంట్ లేదా పోలీసులు లేరా మంచి ప్రశ్న సోదరా థ్యాంక్స్ అయ్యా మొత్తం శ్రీకృష్ణ దేవరాయలు వారి పరిపాలన అంతమైపోయినా ఈ ఊర్లో ఇంకా కొనసాగుతూనే ఉంది దాని కారణం ఏంటో ఏంటి కర్ణాటక స్టేట్ సింబల్ గండ బేరుండ పక్షి ఈ ఊరి ఆచరికానికి అంతరాయం కలిగించడానికి ప్రయత్నించిన కొంతమంది మినిస్టర్లు పోలీస్ ఆఫీసర్లు ఆ కండవి రెండు పక్షికి బలే పక్షి ఏం చేస్తాయి అది డైరెక్ట్ గా చేయదు మరి ఆ రోడ్డు యాక్సిడెంట్లో లైట్లు కూల్చిడాలో వీళ్ళకి డైరెక్ట్ గా బలి తీసేసుకుంటారు ఇక్కడ ప్రజల నమ్మకం అందుకే ఈ ఊరిలో రాయలవారి పరంపర నిరాటంకంగా కొనసాగుతూనే ఉంది పర్యావరణానికి హాని కలిగించే ఎలక్ట్రికల్ సామాన్లు క్యారీ చేయడం వాళ్ళు అంగీకరించడం సెల్ ఫోన్ నాట్ అలౌడ్ అవుట్ ఎట్టే లోపలే

ఈ చెట్టు ఏంటర్ ఉంది శ్రీకృష్ణ ఈ మరత్ కలగే కూత్కొండు తీర్పుగా హేళ్తా ఈ మరణ నావు పవిత్ర మరతన నోట్ కొడుతుంది ప్రదక్షిణ మాడి ఇదిగో రే వెంకయ్య నాయుడు గారు మోడీ మీటింగ్ లో తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిన సింపుల్ గా కలోక్యుల్ గా ఏమంటాడు చెప్పు ఈ చెట్టు వయసు ఐదు వందల ఏళ్ళు శ్రీకృష్ణ దేవరాయల వారు దీనికి కూర్చొని తీర్పులు చెప్పేవారు చుట్టూ ప్రదక్షిణ చేయమంతండో పదండి రండి పెద్ద ఆయన పద నువ్వే ముందు పద డైరెక్టర్ గారు ఇందాక రౌండ్ అప్ చేశారు ఇప్పుడేమో రౌండ్ లో ఈ కుప్పలు కాన్సెప్ట్ ఏంటో దైత్రులు చోకా గడికి బీపీ పెరిగిపోయింది డైరెక్టర్ గారు నోటీస్ చేశారా బొబ్బిల్ బ్రహ్మ కత్తి రాఘవేంద్ర గారు ఇక్కడి నుంచే లేపేశారు ఇప్పుడు వేలు మనల్ని ఉన్నారు మిమ్మల్ని దొడ్డ మనిషి అయ్యారు వెంకయ్యనాయుడు గారు ఏమన్నాడు చెప్పండి మీలో పెద్ద మనిషి ఎవరైనా అడుగుతున్నాడు నేనే అమ్మా ఆడు అడుగుతుంది ఏజ్ లో కాదు స్ట్రేచర్ లో నేనే బన్నీ బన్నీ డైరెక్టర్ గారికి మర్యాదలు పిలిచి చెప్పాలి అనుకుంటా పిండేసి పంపించేస్తారు భోగి అంటే వెళ్ళిపోమండి వచ్చి వచ్చాయి కష్ట తుప్ప వచ్చేసి ఏమన్నా అందుకే కొంచెం కంగారు కక్కు తగ్గించుకోవాలి ఆహా బాగా ఎంజాయ్ చేసినట్లు కొంటాకలాగా చేసి వాళ్ళని ఏం చేయొద్దు నాకు సహాయం చేశారు ఎలాంటి శిక్షలు వేధించేద్దు అమ్మాయిగారు అంతగా ప్రాధేయ పడుతున్నారు కొంచెం ఆలోచించండి పజరప్ప న్యాయం కోసం ధర్మం కోసం కన్న బిడ్డ అనే కడతేర్చే మర్చిపోయారా సదాశివ రాయ అమ్మాయి గారిని తీసుకెళ్ళడం చంద్రముఖి వాళ్ళు ఏం మాట్లాడింది ఎందుకు తీసుకెళ్లిపోతున్నారు ఈ కాగల్లో వెనపాల వీలెంటి జెండా ట్రాఫీ అయినట్టు అలా సరే రెస్పెక్ట్ బాపు నాకేదో బిస్కెట్ అనిపిస్తుంది సారీ వజరప్ప రథవరా కొల్లూరే రథావర్ నుంచి కొల్లూరికి షిఫ్ట్ అయ్యారండి ఈ రథావర్ గడికి ఇక్కడ పవన్ కళ్యాణ్ ఉన్నంత ఫాలోయింగ్ ఉన్నట్టుంది ఇప్పుడు రథావరులు శ్రీ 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 వీర నరసింహరాయల వారు పూర్వీకుల పరంపర కొనసాగిస్తూ వారి పితృభాషలో తీర్పునిస్తారు సత్య ధర్మ న్యాయ ದಯಗಳನ್ನ ತಮ್ಮ ಜೀವನ ಎಂದು ಭಾವಿಸಿ ಜಾತಿ ಮತ ಭೇದಗಳು ಇಲ್ಲದ ಸಾಮ್ರಾಜ್ಯ ಬೇಳಿಸಿರುವ ವಿಜಯನಗರ ಸಾಮ್ರಾಜ್ಯ ಸಾರ್ವಭೌಮಂಗೆ ನಮ್ಮ ದೊಡ್ಡವಳಿಗೆ ನಮಸ್ಕಾರಗಳು ಕೆಟ್ಟ ಕೆಲಸ ಮಾಡಿರುವ ಅವಂಗೆ ತೆಗೆದುಕೊಂಡಿರುವ ಶಿಕ್ಷೆಗಳು ಸಹಸ್ರ ಚಾಟಿ ದಂಡೆನ ಅಹ್ಲೇ ದಹನ ಕ್ರಿಮಿಪೂಟ ನವರಂದ್ರ ಸೀಸಮರ್ಧನ ಗುದಾಸಯ ಸೂಲ ಪ್ರವೇಶ ತರದ ಶಿಕ್ಷೆಗಳು ಆಚರಣೆ ಮಾಡಲಾಗಿದೆ ಹಾಗೆ ಇವತ್ತು ನಮ್ಮ ದೇವಗರಿ ಮಹಲಿನ ಮಗ ಅದೃಷ್ಟ ದೇವತ ಅನ್ನಪೂರ್ಣೆ ಆಗಿರುವ ಚಂದ್ರಮುಖಿಯನ್ನ ಅಪಹರಣೆ ಗೋಲಿಸಿ ಈ ನಮ್ಮ ನಾಡಿಗೆ ಕಲಂಕ ತಂದಿರುವಕ್ಕಾಗಿ ಪ್ರಯತ್ನಿಸುವ ಇವನಿಗೆ ತಲೆ ತೆಗಿರಿ ಅದಕ್ಕೆ ಸಹಕಾರ ಸೆರೆಗಳ ತನಕ್ಕೆ ಸಿರೋ ಮುಂಡನೆ ಹಾಕಲಾಗಿದೆ ಇದು ರಥಾವರ ಆಜ್ಞೆ ಇದು ನಾಳೆಗೆ ಆಚರಣೆ ಮಾಡಬೇಕೆಂದು ಹೇಳಲಾಗಿದೆ

మనకేమో సిరో మండరం అంతే గుండెలు గీకేస్తారు గుండు లేదు బొక్క లేదు అవతల సినిమా ఓపెనింగ్ ఉంది నేను పోతాను ఎక్కడికి వెళ్ళిపోతావు చూడు కమ్మేను రా ఇప్పుడు వెళ్ళిపో చాలా మంచివాడు నాకు సహాయం చేసాడు ప్రమాదం నుంచి కాపాడాడు ఒంటరిగా వదిలేస్తే ఏమైపోతానో నాకు తోడుగా ఉన్నాడు ఎంత చెప్పినా వినకుండా నాన్నగారు అతనికి మరణ శిక్ష విధించారు ఎలాగైనా దాన్ని పలిపింది మీ నాన్నగారు ఒక్కసారి ఆ గద్దెనికి తీర్పునిచ్చాక అది వెనక్కి తీసుకోవడం అసాధ్యం తల్లి అవ్వాలంటే నేను చేసిన తప్పుకి నన్ను చెప్పమనంటే చైక్కి మాత్రం శిక్ష పట్టకూడదు ఊరుకోదమ్మా ఊరుకొక ఊరుకో అన్నిటికీ దేవుడు ఉన్నాడు హలో వాళ్ళు మాకు దొరికారు వచ్చి మీ అమ్మాయిని తీసుకెళ్ళను రాజుల గురించి చిన్నప్పుడు ఫేరీ టీలో చదివాను ఇప్పుడు డైరెక్ట్ గా చూస్తున్నాను వాళ్ళ అమ్మాయికి చిన్న సాయం చేస్తే ఇంత మర్యాద వాట్ ఆర్ హాస్పిటాలిటీ వాట్ ఆర్ ట్రీట్మెంట్ రాజులంటే వీళ్ళు రాచరికం అంటే వీళ్ళది ఆ హుందా ఆ బందా టీవీ ఆ చిరునవ్వు ఆ కాస్ట్యూమ్స్ ఆ హెయిర్ స్టైల్ చూసారా ఎంత రాయల్ గా ఉంది రాయల్ అంటే గుర్తొచ్చింది ఎక్కడికి పోతే శ్రీకృష్ణదేవరాయల్ జీన్స్ మీ సంగతి నాకు తెలియదు కానీ రాత్రి వాళ్ళు నాకు ఇచ్చిన ట్రీట్మెంట్ తర్వాత ఇంకా సచ్చిపోయినా అనిపిస్తుందండి వాళ్ళ కాన్సెప్ట్ కూడా అదే పాపు బలిచ్చే ముందు ట్రీట్మెంట్ మీన్ వాళ్ళు చంద్రమూఖిని కాపాడవనుకోవట్లేదు లేపుకి వెళ్ళావనుకుంటున్నారు అందుకే నీకు మరణ శిక్ష విధించారు పాప ఎన్నావాస్ట్ బెల్ లో మనుషులు చంపేది ఏంటండి ఎక్కడైనా ఉందా లేదు అసలు మనం ఎక్కడ ఉన్నాం అక్కడ డెమోక్రసీలో నేను చంపేస్తాను నరికేస్తాను అంటే కుదరదండి దానికి ఒక పద్ధతి ఉండాలి ప్రొసీజర్ ఉండాలి అరే బంపర్ మెజారిటీ గెలిచి నరేంద్ర మోడీ ఏదైనా డిషన్ తీసుకుంటే పది మందితో డిస్కస్ చేస్తాడు అంతెందుకు కసబ్ నూర్తి అంటే వంద మీటింగ్ డిస్కషన్లు అలాంటి నాతో డిస్కస్ చేయకుండా నా ఆర్గ్యుమెంట్ వినకుండా వన్ సైడ్ డిషన్ తీసేసుకుంటారండి అండి గొప్ప గొప్ప చాలా మంది న్యూసాం ప్రపంచాన్ని జయించే అలెగ్జాండర్ ఏమైనా ఆఖరికి రెండు చేతులు బయటకి కప్పారు టిప్పు సుల్తాన్ ఎపిసోడ్ ఎలా అయిందో మనం చూడలేదా ప్రజలు తెలియదా రాత్రి మనమే తగిలేసింది ప్రజల సొమ్ము కాదా జీన్స్ రాజులో అన్నావా ఏం రాజులు అసలు రాజులంటే ఎలా ఉండాలి ప్రభాస్ ప్రభాస్లా ఉండాలి ఈడేలా ఉన్నాడు ప్రభాస్ సీన్ లో ఉన్నాడు పైగా సిక్స్ లేని రథారు ప్రైమ్ మినిస్టర్ తమ్ముడు హోమ్ మినిస్టర్ ఇంకొక క్షణం ఇక్కడ ఉన్న మీరా మీరా ఏంటి నేర నాలుగు మనుషులు వచ్చి ఎంత ఎత్తుకెళ్ళు దన్నం పెడతారు